ఇదిగోండి, ఇలాగా జీలకర్ర బదులు నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇది కొంచెం రవ్వలానే ఉంటుంది ఎంత గ్రైండ్ చేసినా. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. దీనిలోనే ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది ఫైవ్ టు టెన్ మినిట్స్ నానితే బాగుంటుంది. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోద్ది. అంటే ఒక గ్లాసున్నర వరకు వాటర్ పోసాను ఇందులో. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం మందంగా ఉంటే గిన్నె పెట్టుకోండి. ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. సగ్గుబియ్యము పిండి కలిపితే గ్లాసున్నర కాబట్టి మూడు గ్లాసులు వాటర్. ఒక గ్లాసున్నర పిండిలో కలిపేసాం కాబట్టి ఇక్కడ గ్లాసున్నర పోసాను. ఈ పిండికి సరిపడినంత సాల్ట్, కచ్చపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ మరీ హై ఫ్లేమ్లో పెట్టేయకుండా మీడియం హీట్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ పిండి అడుగు పట్టుకోకుండా కలుపుతూనే ఉండాలి. అందుకనే మందపాటి గిన్నె పెట్టుకోవాలని చెప్పాను. ఈ పిండి ఉడికి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూనే ఉండాలి. అంటే బాగా ఉడకాలన్నమాట. ఫ్లేమ్ని ఇంకా బాగా సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా హైలో అసలు పెట్టకూడదు, అడుగు పట్టేసుకుంటుంది. ఇలా బాగా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టి మళ్ళీ తీసి కలుపుతూ ఇలా టూ త్రీ టైమ్స్ చేయాలన్నమాట. అప్పుడు బాగా ఉక్కుద్ది పిండి. ఇంక ఇందులో కావాలంటే ఫ్లేవర్ కోసం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. జీలకర్ర వేస్తే కలర్ చేంజ్ అవుతుంది. నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పిండిలోనే వేస్తున్నాను అనమాట. అంటే వాటర్లో వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, అప్పుడు కూడా కలర్ చేంజ్ అవుతుంది. అలా అవ్వకుండా ఇప్పుడే వేసుకున్నట్లయితే ఇప్పుడైనా బాగానే కలిసిపోతుంది, కలిపేస్తాం కాబట్టి. నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటాయి. అంటే ఆయిల్లో ఫ్రై అయినప్పుడు నువ్వులు కూడా ఫ్రై అవుతాయి కదా, చాలా టేస్ట్ బాగుంటుంది. దీని మీద మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలా పెట్టేసుకొని ఒకసారి తీసేసి ఇంక బాగా కలిపేసుకొని పిండి కూడా బాగా దగ్గరికి వచ్చేసింది కదా, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. జంతికలు గొట్టం సెట్ చేస్తున్నాను. సింగిల్ స్టార్ ఉన్నది పెట్టాను, త్రీ స్టార్స్ కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. అంటే కొంచెం పెద్దగా కావాలనుకుంటే నేనైతే ఒకటి మాత్రమే సింగిల్ తీసుకున్నాను. ఆయిల్ అప్లై చేసేసుకోవాలి దీనికి. ఈ పిండిని ఈ విధంగా స్పూన్తో లోపల సైడ్కి పెట్టేసుకోవాలి. మన చేతికి ఏమీ అంటుకోదు. పిండి ఎప్పటికప్పుడు మూత పెట్టేసుకుంటూ ఉండాలి, పై పైన ఆరకుండా చూసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది గాలికి. మూత పెట్టుకుంటూ ఉండాలి. సెట్ చేస్తాం కదా, క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ వేసుకోవాలి. కవర్ మీద వేస్తున్నాను నేను. మీరు క్లాత్ మీద వేసుకున్నట్లయితే కలర్ క్లాత్ కాకుండా వైట్ క్లాత్ తీసుకున్నట్లయితే కలర్ వీటికి అంటుకోకుండా ఉంటుంది. వైట్ క్లాత్ మీద పలుచుకుండే క్లాత్ మీద వేసుకోవాలి.
కవర్ అయితే ఈజీగా ఊడొచ్చేస్తాయి. క్లాత్ అయితే కొంచెం తడుపుకొని తీసుకోవాలి. ఎండ ఎక్కువగా ఉంటే ఒక రోజు సరిపోతుంది, రెండో రోజు ఒకసారి పెట్టుకుంటే సరిపోద్ది. ఎండ ఎక్కువ లేదు ఫ్యాన్ కింద పెట్టుకోవాలనుకుంటే పూర్తిగా ఎండడానికి టూ త్రీ డేస్ పడుతుంది. ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు, టేస్ట్ ఏం మారదు. సాయంత్రానికి ఆరిపోయినాయి కానీ కొంచెం పచ్చి ఉంది. పొద్దున్న అయ్యేసరికి ఒక గంట సేపు ఎండలో పెట్టాను. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఎంత చక్కగా పొంగాయో చూడండి. ఇందులో తినే సోడా కానీ ఏమీ వేయలేదు కదా. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thanks for watching. Bye bye.